నమస్తే అండి. ఈరోజు మనం మరి గ్రూప్ టూలో కానీ, గ్రూప్ ఫోర్లో కానీ, గ్రూప్ త్రీలో కానీ ఈ యొక్క మైక్రోసాఫ్ట్ కంప్యూటర్స్ నుండి కానీ, టెక్నాలజీ పరంగా కానీ ఏ సంవత్సరం నుండి ఏ యొక్క కంపెనీని ఎవరు స్థాపించారు, ఏంటి అన్నటువంటి దాని మీద రేపు జరగబోయేటువంటి కానిస్టేబుల్ ఎగ్జామ్స్లో కానీ, లేదంటే ఆర్ఆర్బి ఎగ్జామ్స్లో కానీ ప్రతి ఎగ్జామ్లో కూడా దీని మీద ఒక బిట్ రావడానికి అవకాశం ఉంది. మనం చూసినట్లయితే ఇప్పుడు టెక్నాలజీ పరంగా చాలా డెవలప్ అవుతూ దూసుకుపోతూ ముందంజలో ఉన్నాం కాబట్టి ఈ టెక్నాలజీ మీద ఒక బిట్ రావడానికి అవకాశం ఉంది. సైన్స్ అండ్ టెక్నాలజీలో ప్రత్యేకంగా మరి అభివృద్ధి చెందుతున్నటువంటి మరి దేశాలలో భారతదేశం కూడా ఎంతో వేగంగాను ముందుకు దూసుకొని పోతూ ఉంటుంది. కాబట్టి మనం చూసినట్లయితే పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం వరకు ఏ సంస్థలు స్థాపించబడ్డాయి, ఆ యొక్క వ్యవస్థల యొక్క స్థాపకులు ఎవరు, వారి యొక్క దేశం ఏంటి అన్నటువంటిది మనం కూల కూలంకుషంగా చర్చించుకుందాం. ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే గ్రూప్స్ కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ మరియు వారి యొక్క సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా జ్ఞానాన్ని అభివృద్ధి చెందాలనుకుంటున్నారు వారందరూ కూడా ఈ యొక్క సమాచారాన్ని మీరు చేరవేస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ యొక్క వీడియో మీకు గనక నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ముందుగా మనం కంటెంట్లోకి ప్రవేశిద్దాం. ఈ యొక్క పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో మనకు కంప్యూటర్ పరంగా మైక్రోసాఫ్ట్ అన్నటువంటి ఆ యొక్క సాఫ్ట్వేర్ని డెవలప్ చేసింది బిల్ గేట్స్ గారు ప్రారంభించారు. బిల్ గేట్స్ గారు స్థాపించినటువంటి ఈ యొక్క మైక్రోసాఫ్ట్ ఏ దేశానికి చెందినటువంటి వ్యక్తిగా మనం ఇతను కనుక పరిగణలో చేసినట్లయితే ఈ యొక్క బిల్ గేట్స్ గారు అమెరికా దేశానికి చెందినటువంటి వ్యక్తిగా పరిగణించడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో ఈ యొక్క మైక్రోసాఫ్ట్ని మైక్రోసాఫ్ట్ని ప్రారంభించడం జరిగింది. తర్వాత యాపిల్ స్టీవ్ జాబ్స్ అనేటువంటి ఆయన మరియు రోనాల్డ్ మెయిన్ అనేటువంటి ఆ యొక్క ఇద్దరు కలిసి ఈ యొక్క యుఎస్ఏ దేశానికి చెందినటువంటి వారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది యాపిల్ సంస్థను. Steve Jobs, Wozniak, Ronald Main అనేటువంటి ముగ్గురు, ఈ యొక్క ముగ్గురు కూడా అమెరికా దేశానికి చెందినటువంటి వారుగా ప్రకటించడం జరిగింది. తర్వాత మనం చూస్తున్నటువంటిది ప్రపంచంలో అంతా కూడా డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ అంటే వరల్డ్ వైడ్ వెబ్.
ఈ యొక్క సాఫ్ట్వేర్ని డెవలప్ చేసినటువంటి వారు టిమ్ బెర్నర్స్లీ, రాబర్ట్ సీలియా అనేటువంటి ఇద్దరు అమెరికన్ శాస్త్రవేత్తలు దీనిని తయారు చేయడం జరిగింది. వీరు అమెరికా దేశానికి చెందినటువంటి వారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో వరల్డ్ వైడ్ వెబ్ అన్నటువంటిది ప్రారంభించడం జరిగింది. ఇది నేడు ప్రపంచంలో ఎక్కడ ఏం జరుగుతున్నటువంటిది కూడా మనం చూడాలనుకుంటే ఈ యొక్క డబ్ల్యూడబ్ల్యూ డాట్ అంటే మనం వరల్డ్ వైడ్ వెబ్లోకి వస్తే మరి ఇంటర్నెట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమాచారాన్ని కూడా మనం ఈ యొక్క సైట్ ద్వారా సందర్శించి మనం చూడగలుగుతున్నాం. తర్వాత మనం చూసినట్లయితే యాహూ, ఈ యొక్క యాహూ వెబ్సైట్ స్థాపించింది ఎవరంటే జెర్రీ యాంగ్, డేవిడ్ ఫిలో. ఈయన కూడా అమెరికా దేశానికి చెందినటువంటి వాడు. మరి పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో ఈ యొక్క యాహూను ప్రారంభించడం జరిగింది. తర్వాత గూగుల్ మనకి ఎప్పుడు వచ్చిందో మనం కానీ చూసినట్లయితే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో గూగుల్ సంస్థ అన్నటువంటిది రావడం జరిగింది. ఈ గూగుల్ సంస్థ రావడం ద్వారా ప్రపంచంలో ప్రతి ఒక్క ఐటెం కానీ, ప్రపంచంలో జరుగుతున్న ప్రతి ఒక్క సాఫ్ట్వేర్ కానీ, లేదంటే ప్రతి ఒక్క కోడింగ్ కానీ, లేదంటే ప్రతి ఒక్క సమాచారాన్ని కూడా మనం గూగుల్ ద్వారా ట్రేస్ చేసి మనం గూగుల్లో సెర్చ్ చేసి ఈ యొక్క ప్రతి ఒక్క మనకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ని మనం పొందగలుగుతున్నాం. ఈ గూగుల్ని ఎవరు స్థాపించారంటే లారీ పేజ్, సెర్గీ బ్రిన్ అనేటువంటి ఇద్దరు అమెరికా దేశానికి చెందినటువంటి వారు దీన్ని ప్రారంభించడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో ఈ యొక్క గూగుల్ సంస్థ అన్నటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత వికీపీడియా, ఈ యొక్క వికీపీడియాని తర్వాత ప్రారంభించారు. ఇది కూడా యుఎస్ఏ ప్రాంతానికి చెందినటువంటి వారు రెండు వేల ఒకటో సంవత్సరం ప్రారంభించారు. వికీపీడియాని జిమ్మీ వేల్స్, లారీ సంగర్ అనేటువంటి ఇద్దరు కలిసి ఈ యొక్క వికీపీడియాను మరి ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క వికీపీడియాలో ప్రతి ఒక్క సమాచారం కూడా స్టార్టింగ్ నుండి వారి యొక్క పుట్టుపూర్వోత్తరాల నుండి చివరి వరకు కూడా క్లుప్తంగా, వివరంగా, చాలా స్పష్టంగా పొందుపరచడం జరిగింది. ప్రతి ఒక్క డేటా మనకు కావాలనుకున్నట్లయితే మనం మరి ఇంటర్నెట్లోకి వచ్చేసి మరి మనం గూగుల్ నుండి మరి వికీపీడియా కనుక మనం చూసినట్లయితే మనకు కావాల్సిన ప్రతి ఒక్క సమాచారం కూడా వికీపీడియా ద్వారా వారి యొక్క ఫస్ట్ జననం నుండి వారు చేసినటువంటి ఆ యొక్క విజయాలు, మరి వారు పరిపాలించినటువంటి పాలన, వారి యొక్క రాజ్య విస్తరణ, మరి వారు చేసినటువంటి ఘనకార్యాలు, మరియు వారు చివరి వరకు ఎప్పటి వరకు అయితే ఉన్నారో అంతవరకు కూడా ఈ యొక్క విషయాలన్నిటి కూడా మనకి కూలంగా, క్లుప్తంగా మనకి మరి వికీపీడియా ద్వారా మనం చూడగలుగుతున్నాం. తర్వాత లింక్డ్ ఇన్, ఇది రోమ్ హాఫ్మన్ ఎరికో అలెన్ బ్లూ అనేటువంటి ముగ్గురు యుఎస్ఏ దేశానికి చెందినటువంటి వారు రెండు వేల మూడవ సంవత్సరంలో దీన్ని స్థాపించడం జరిగింది. ఫేస్బుక్ చూసినట్లయితే ఫేస్బుక్ మోటా అన్నటువంటి దీన్ని ఎవరు స్థాపించారంటే జాన్ మార్క్ జూకర్బర్గ్ గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. ప్రస్తుతం ప్రపంచంలో ప్రతి ఒక్క మొబైల్దారుడు ప్రతి ఒక్క మొబైల్లో కూడా యూజ్ చేస్తున్నటువంటిది ఫేస్బుక్. ప్రతి ఒక్క సందర్భంలో కూడా కొన్ని కొన్ని మర్చిపోయినప్పటికీ కూడా సరే మరలొచ్చి తీసుకుని వెళ్దాం, వాడితో పనే ఉందిలే అని అనుకుంటారు. కానీ నేటి ఇంటర్నెట్ రోజుల్లో చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దల వరకు ప్రతి ఒక్కరి యొక్క జేబులో ఈ యొక్క మొబైల్ ఫోన్ ఉంటూ ఉంటుందన్నమాట. మొబైల్ ఫోన్ ప్రతి ఒక్క వారికి కూడా ప్రతి క్షణం అవసరంలాగా ఉంటుంది. ఈ ఫోన్ లేకుండా వారు ఉండలేకుండా ఉన్నారు. ఎందుకంటే ఈ యొక్క ఫేస్బుక్ ద్వారా కానీ మరి మోటా యొక్క సంస్థ స్థాపించారు. ఫేస్బుక్లో ప్రతి క్షణం క్షణం మరి ఏమొస్తుంది ఏముంది అన్నటువంటిది కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అన్నటువంటిది ప్రతిదీ ప్రతి ఒక్క నిమిషాన్ని కూడా అప్డేట్ చేసుకుంటూ తెలుసుకుంటూ ఉంటున్నారు. ఈ విధంగా మరి ఫేస్బుక్ని మార్క్ జూకర్బర్గ్ గారు స్థాపించడం జరిగింది. ఈయన కూడా అమెరికా దేశానికి చెందినటువంటి వాడు. రెండు వేల నాలుగో సంవత్సరంలో ఈ యొక్క ఫేస్బుక్ అన్నటువంటిది ప్రారంభించడం జరిగింది. తర్వాత మనం చూసినట్లయితే యూట్యూబ్. ఇప్పుడు ప్రపంచంలో కూడా ఎక్కువగా మరి ఆ యొక్క యూట్యూబ్, ఫేస్బుక్, ట్విట్టర్ ఇవన్నటువంటి నాలుగైదు ఛానల్స్ ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా యూజ్ చేస్తున్నటువంటి ఈ యొక్క సైట్లు. యూట్యూబ్ ప్రపంచంలో మరి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మరి ఎప్పటికప్పుడు అప్డేట్గా ఆ యొక్క సైట్లు సోషల్ మీడియా ద్వారా అందిస్తూ జరుగుతుంది. ఈ యొక్క యూట్యూబ్ని ఎవరు స్థాపించారంటే దీని యొక్క స్థాపకులు ఎవరంటే Chad Hurley, Steve Chen, Jawed Karim. ఇవి ముగ్గురు కూడా అమెరికా దేశానికి చెందినటువంటి వారు. రెండు వేల ఐదవ సంవత్సరంలో యూట్యూబ్ ఛానల్ అన్నటువంటిది ప్రవేశపెట్టడం జరిగింది. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి అనేకమైనటువంటి ఇన్ఫర్మేషన్ని త్వరితగతంగా మరి చేరవేసి ప్రజలకు మరి ఆ యొక్క మీడియా ద్వారా త్వరగా సమాచారం తెలియజేయడం జరుగుతుంది. తర్వాత మనం చూసినట్లయితే వాట్సప్ వాట్సప్ రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. అమెరికా దేశానికి చెందినటువంటి జాన్ కౌ అక్టన్ అనేటువంటి ఇద్దరు దీనిపై చర్చ చేసి వాట్సాప్ని కనుగొనడం జరిగింది. ఇప్పుడు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా ప్రతి ఒక్క ఫోన్లో కూడా వాట్సాప్ ద్వారా మనం రిసీవ్ చేసుకోగలుగుతున్నాం. ప్రతిదీ కూడా వాట్సాప్ ద్వారా అనేకమైనటువంటి గ్రూప్స్ని మనం యాడ్ చేసుకొని ఆ గ్రూప్స్ ద్వారా ఏదన్నటువంటి విషయాలను కానీ సమాచారాన్ని కానీ త్వరగా మనం గ్రహించి ఆ యొక్క ఇన్ఫర్మేషన్ని చేరవేయడం జరుగుతుంది. మరి తర్వాత మనం చూసినట్టయితే ఇన్స్టాగ్రామ్ ఈ యొక్క ఇన్స్టాగ్రామ్ కూడా రెండు వేల పదో సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. ఇది కూడా యుఎస్ఏ అమెరికా దేశానికి చెందినటువంటి వారు కనుగొన్నారు. కెవిన్ సిస్ట్రోమ్, మైక్రో క్రిగర్ అనేటువంటి ఇద్దరు వ్యక్తులు కలిసి ఈ యొక్క ఇన్స్టాగ్రామ్ని మరి కనుగొనడం జరిగింది. ఈ ఇన్స్టాగ్రామ్ వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ప్రతి ఒక్క సమాచారం కూడా ఇన్స్టాగ్రామ్ ద్వారా తెలుసుకోగలుగుతున్నాం. మరి అదేవిధంగా జూమ్, ఇప్పుడు ప్రతి ఒక్క మీటింగ్ కూడా కనెక్ట్ చేయడానికి, మరి ప్రతి ఒక్క మీటింగ్ అటెండ్ కావడానికి ప్రతి ఒక్క మొబైల్లో కూడా జూమ్ లింక్ అనేటువంటిది పరిపాటి అయిపోయింది. అంత ముందర మీటింగ్ కండక్ట్ చేయాలంటే ఆ మీటింగ్కి మరి ఆఫ్లైన్ ద్వారా అందరూ కూడా ఒక మీటింగ్ హాల్లోకి అరేంజ్ చేయటం, అక్కడ సమావేశాలు అనేటువంటిది నిర్వహించడం జరుగుతుండేది. కానీ ఈ యొక్క జూమ్ యాప్ వచ్చిన ద్వారా ప్రతి ఒక్క మీటింగ్ కూడా మొబైల్లో ఈ యొక్క జూమ్ యాప్ డౌన్లోడ్ చేసుకొని అప్లోడ్ చేసుకొని వారు ఆ యొక్క ప్రాంతానికి వెళ్లకుండా వారి యొక్క సమయం వృధా కాకుండా మరి తక్కువ సమయంలో ఆ యొక్క మీటింగ్ని ఈ యొక్క జూమ్ మీటింగ్ ద్వారా కండక్ట్ చేయడం ద్వారా అనేకమైనటువంటి ప్రాంతాల నుండి కూడా ఈ యొక్క జూమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క జూమ్ యాప్ కూడా అమెరికా దేశానికి చెందినటువంటి వారు కనుగొనడం జరిగింది. ఏరిక్ యువాన్ అనేటువంటి వారు ఈ యొక్క జూమ్ యాప్ని కనుగొనడం జరిగింది. రెండు వేల పదకొండవ సంవత్సరం నుండి ఈ జూమ్ యాప్ అన్నటువంటిది ప్రారంభం చేయడం జరిగింది. అయితే మనకి ఈ జూమ్ యాప్ అన్నటువంటిది కరోనా వచ్చిన దగ్గర నుండి మరి అంత ముందల రెండు వేల పద్దెనిమిది నుండి కూడా ఈ యొక్క జూమ్ యాప్ అన్నటువంటిది ఎక్కువగా వినియోగించడం జరిగింది. నేటి దినాల్లో హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క మీటింగ్ కూడా జూమ్ ద్వారానే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా టెక్నాలజీలు యూజ్ చేసుకుంటూ అభివృద్ధి చెందుతూ అంచెలంచెలుగా దేశం అన్నటువంటిది ఎంతగానో మరి అభివృద్ధి యొక్క ప్రదంలో నడిపించబడుతూ ఉన్నటువంటిగా మనం చూడగలుగుతున్నాం అన్నమాట. టెలిగ్రామ్ టెలిగ్రామ్ను కూడా రెండు వేల పదమూడు సంవత్సరంలో మరి లండన్ దేశానికి చెందినటువంటి వారు కనుగొనడం జరిగింది. ఈ యొక్క టెలిగ్రామ్ను ఎవరు కనుగొనారంటే నికోలాయ్ దురోష్, పావెల్ దురోష్ ముగ్గురు వ్యక్తులు కలిసి లండన్ ప్రాంతానికి చెందినటువంటి వారు ఈ యొక్క టెలిగ్రామ్ని యూజ్ చేయడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ద్వారా ప్రస్తుత రోజుల్లో జాబ్ అప్డేట్స్ కానీ, ఇన్ఫర్మేషన్ కానీ, ప్రతి ఒక్క సమాచారం కూడా త్వరగా ఉన్నటువంటి ఈ యొక్క సమాచారాన్ని త్వరగా మరి అతి తక్కువ సమయంలో ఈ టెలిగ్రామ్ ద్వారా అనేకమైనటువంటి మరి ఈ యొక్క మొబైల్ యూజ్ చేస్తున్నటువంటి వారు సమాచారం తెలుసుకోగలుగుతున్నారు అన్నమాట. ఈ టెలిగ్రామ్ అనేటువంటిది ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చుకుంటూ జాబ్ యొక్క నోటిఫికేషన్స్ కానీ మరి కొత్త కొత్త విషయాలు కానీ ఈ యొక్క టెలిగ్రామ్ ద్వారా అప్డేట్ చేసుకుంటూ వస్తున్నాం అన్నమాట. తర్వాత మనం చూసినట్టయితే ఈ విధంగా రెండు వేల మన పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరం నుండి రెండు వేల ఇరవై రెండు వరకు కూడా చాట్ జీపీటీ అన్నటువంటిది అమెరికా దేశానికి చెందినటువంటి వారు కనుగొనడం జరిగింది. సామ్ అల్టమన్ అనేటువంటి వారు అమెరికా దేశానికి చెందినటువంటి వారు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో చాట్ జీపీటీ అనేటువంటి సైట్ కనుగొని వారు అందించడం జరిగింది. ఈ విధంగా మనం చూసినట్లయితే ప్రపంచంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరం నుండి రెండు వేల ఇరవై రెండో సంవత్సరం వరకు ఎంతగానో దూసుకెళ్తూ మరి యొక్క టెక్నాలజీ వ్యవస్థ అన్నటువంటిది అభివృద్ధి చెందుతూ జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సైట్స్ ఎవరెవరు స్థాపించారు, ఏ సంవత్సరం స్థాపించారు, వారు ఏ దేశానికి చెందినటువంటి వారు అన్నటువంటి దాని మీద రేపు ఎగ్జామ్స్లో ఒక బిట్టు రావడం జరుగుతుంది. కాబట్టి వీటిని కొంచెం మనసులో ఉంచుకొని ఏ సైట్స్ ఏ సంవత్సరంలో స్థాపించారు అన్నటువంటిది మీరు కనుక గ్రహించగలిగినట్లయితే ఒకటి రెండు మార్కులు రేపు ఎగ్జామ్లో మనం స్కోర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు వీలైతే ఈ యొక్క సమాచారాన్ని చదువుకున్నటువంటి విద్యార్థులకు మరి కాంపిటేటివ్ వారికి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ చేరవేయండి, వారికి ఉపయోగకరంగా ఉంటుందని నేను చేస్తున్నాను. ఒకవేళ మీరు ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరి ముఖ్యంగా మీ అమూల్యమైనటువంటి సలహాలు కానీ, సందేశాలు కానీ, మీ యొక్క అభిప్రాయాలు కానీ ఏమైనా చెప్పాలనుకున్నట్లయితే కింద ఉన్నటువంటి ఈ యొక్క కామెంట్ బాక్స్లో మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలు కనుక పంపించగలిగినట్టయితే నేను వాటిని తీసు స్వీకరించి మెరుగైనటువంటి వీడియోలు చేయడానికి నా వంతు నేను కృషి చేస్తాను. మీ యొక్క అభిప్రాయాలను నేను తీసుకుంటాను. మీరు ఏదైనా నాకు చెప్పదలిసినట్లయితే పెద్దవారు కనుక వాటిని నేను సగౌరవంగా తీసుకొని మీ యొక్క మర్యాదలను, మీ యొక్క పంపించేటువంటి దానికి నేను వాటిని చూసి మీకు రిప్లై ఇవ్వడం కూడా నేను చేయగలుగుతానని మీకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క వీడియోని వీలైనంత వరకు విద్యార్థులకు మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటువంటి వరకు తెలియచేయండి. వారికి ఉపయోగపడుతుంది అన్నటువంటి ఉద్దేశంతో ఈ యొక్క వీడియో నేను చేస్తున్నాను, కానీ మరో వేరే ఉంది కాదు. కనుక ఈ యొక్క వీడియోని మీరు ఆదరిస్తారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. నమస్తే అండి.